గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో గ్రూప్ 1 సంబంధించినటువంటి నోటిఫికేషన్, వచ్చే నోటిఫికేషన్లో అయినా మరి గ్రూప్ 1లో మళ్ళీ ఇంటర్వ్యూనా, మళ్ళీ మనకు ఇంటర్వ్యూ విధానము రాబోతుందన్న ఒక కొన్ని ప్రతిపాదనలు అయితే వస్తున్నాయి. మరి గ్రూప్ 1లో ఇంటర్వ్యూ పెట్టడం ఎంతవరకు కరెక్టు? సో దానికి సంబంధించినటువంటి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? సో గ్రూప్ 1లో ఇంటర్వ్యూ పెట్టడము అండ్ గ్రూప్ 2లో ఇంటర్వ్యూ పెట్టడం లాంటిది చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి? సో మళ్ళీ పారదర్శకంగా నిర్వహిస్తారా లేదా అన్నది చాలా సందేహాలు ఇప్పట్లో సో అభ్యర్థులు చాలామందికి ఇట్లాగే ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు సార్, పోటీ పరీక్షల సిలబస్లో 10-15% మార్కులు సిలబస్ కమిటీ చైర్మన్గా ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి అనేసి ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఇంటర్వ్యూ విధానము గతంలో ఉండేది అండి. గతంలో ఉన్నటువంటి ఇంటర్వ్యూ విధానంలో సో వాళ్ళకు కొంతమందికి హైయెస్ట్ మార్క్స్ వేసి కొంతమందికి లోయెస్ట్ మార్క్స్ వేస్తున్నారన్న ఉద్దేశంతో కొన్ని విధానంగా లంచాలు సంథింగ్ ఇలాంటి నడుస్తున్నాయి అన్న కొన్ని ఊహాగానాలతో ఈ యొక్క ఇంటర్వ్యూ వ్యవస్థను తీసేయడం జరిగింది. సో మనకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ హయాంలోనే ఈ యొక్క ఇంటర్వ్యూ విధానాన్ని తీసివేయడం జరిగింది. సో మళ్ళీ ఆ గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 లాంటి పరీక్షల్లో ఇంటర్వ్యూ విధానం తీసేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ గ్రూప్ 1లో మరి కొత్తగా మళ్ళీ ఇంటర్వ్యూ వ్యవస్థను పెంచాలి అన్నట్టుగా కొన్ని ప్రతిపాదనలు అయితే వస్తున్నాయి. ఈ యొక్క ఇంటర్వ్యూ విధానం పెట్టడం వల్ల నిజంగా ఎంతమందికి లాభం ఉంటుంది, ఎంతమందికి నష్టం ఉంటుంది? పాయింట్ నెంబర్ 1 ఏంటిదంటే, ఇంటర్వ్యూ విధానము అనేది చాలా వరకు అన్ని రాష్ట్రాల్లో కూడా చాలా తక్కువగా ఉన్నాయి ఇంటర్వ్యూ విధానము. ఒక యూపీఎస్సి దాంట్లోనే ఇప్పటికీ కూడా మంచిగా నడుస్తుంది. కానీ స్టేట్ గవర్నమెంట్ ఇంటర్వ్యూ విధానము ఎంతవరకు కరెక్ట్ అనేది అది వాళ్ళకి డిసిషన్కే వదిలేస్తున్నాను. ఇంటర్వ్యూ విధానం లేకపోతే అభ్యర్థుల యొక్క మెరిట్ జాబితా ఆధారంగా ఏదైతే ప్రిలిమినరీ స్టేజ్ మళ్ళీ మెయిన్స్ స్టేజ్ రెండు కండక్ట్ చేస్తున్నారు కదా. సో ప్రిలిమినరీ స్టేజ్ నుంచి వచ్చినటువంటి అభ్యర్థులను మెయిన్స్లో ఎంపిక చేసుకున్నటువంటి మెయిన్స్లో ఉన్నటువంటి అభ్యర్థులను మళ్ళీ ఆ ఎగ్జామ్ పెట్టి సో డిస్క్రిప్టివ్ విధానంలో, ఆబ్జెక్టివ్ కాకుండా డిస్క్రిప్టివ్ విధానంలో ఎగ్జామ్ కండక్ట్ చేసి పెట్టడం వల్ల ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు జాబ్లో ఇవ్వడం జరుగుతుంది. సో అట్లా ఇవ్వడం వల్ల చాలా వరకు మంచిదే అండి. సో ఎందుకంటే మళ్ళీ ఇంటర్వ్యూ విధానం పెడితే వాళ్ళకి తక్కువ వచ్చిన మార్క్స్ వాళ్ళకి కలుపుతున్నారు కొంతమంది, ఇలాంటివి వస్తాయి కాబట్టి చాలామంది అభ్యర్థులకు మళ్ళీ ఇదొక క్వశ్చన్ మార్క్గా అయిపోతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మరి ఇంటర్వ్యూ విధానం అనేది ఎంతవరకు కరెక్ట్, ఇంటర్వ్యూ విధానం పెట్టొచ్చా అన్న దాని మీద ఇప్పటికి కూడా చాలామంది స్టూడెంట్స్ చెప్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 ఉద్యోగాలకు సంబంధించిన నియామకాల్లో ఇంటర్వ్యూను పునరుద్ధరించే అంశం మళ్ళీ తెరపైకి వచ్చింది. ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలని కొందరు నిపుణులు టీజీపీఎస్సీ సూచించారు. దీనిపై అధ్యయనం చేసేందుకు టీజీపీఎస్సీ ఒక కమిటీ నియమించింది. పోటీ పరీక్షల సిలబస్ రూపకల్పన సంస్కరణలపై చర్చించేందుకు టీజీపీఎస్సీ బుధవారం ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించింది. సో ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారని మన రాష్ట్రంలోని సైతం పునరుద్ధరించాలని మా అభిప్రాయం వ్యక్తమవుతున్నట్లుగా తెలుస్తుంది. కేసీఆర్ సర్కార్ 2022 గ్రూప్ 1 సహా అన్ని నియామకాల ఇంటర్వ్యూని రద్దు చేసి రాత పరీక్షలు సాధించిన మార్కుల ఆధారంగా నియామకాలు ఇవ్వడం జరిగింది. సో అది బెటర్ అండి, రాత పరీక్ష విధానం ద్వారానే హైయెస్ట్ ఎవరికైతే వచ్చినాయో వాళ్లకు ఇవ్వడం బెటరు. సో ఇంటర్వ్యూ విధానం మళ్ళీ కొత్తగా తీసుకొస్తే మళ్ళీ లేనిపోని అనుమానాలు ఇప్పటికే కూడా వందలాది కేసులు ఉన్నాయి, మళ్ళీ దాంతో మరి ఎన్ని కేసులు ఉంటాయో తెలియదు. కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం బెటర్ అండి. సో ఓకేనా, ఒక వ్యవస్థలో ఉన్నప్పుడు ఒక చిన్న మార్పు చేసినప్పుడు దాని పరిణామాలు ఎంత ఉంటాయి ఏంది అనేది ఆలోచించుకొని ఆ మార్పు చేయడానికి మనం ఆలోచించాలి. ఎందుకంటే చిన్న తప్పు వల్ల పెద్ద ఇష్యూ జరుగుతుంది. కొన్ని ఇప్పుడు చూడొచ్చు, ఈ గ్రూప్ 1లోనే చాలా చాలా అనుమానాలతోనే ఇప్పుడు ఆ నోటిఫికేషన్ రద్దు చేయాలన్నట్టుగా రూమర్స్ ఏర్పడుతున్నాయి. మరి ఇంటర్వ్యూ విధానం గురించి ఒకసారి ఆలోచించి డిసిజన్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you one and all.